ఐదవ కీర్తన యహోవా నా మాటలు పెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజ్య నా దేవ నా అర్థధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను యహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు దాంబికులు నీ సన్నిధిని మురుగరు పాపము చేయువారందరూ నీకు అసహ్యులు అబద్ధమాడు వారు వారిని నీవు నశింపజేయుదువు కపటము చూపి నరహత్య జరిగించువారు ఎహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతి క్షయమును బట్టి నీ మందిరములో ప్రవేశించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము ఆలయము దిక్కు చూచి నమస్కరించదను ఎవోగా నా కొరకు కొంచున్న వారిని బట్టి నీ నీ నిత్యానుస మీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంత వారి కంటము తెరచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకములాడుదురు దేవా వారు మీ మీద తిరుగుబడి ఉన్నారు వారిని అపరాధులుగా తీర్చును వారు తమ ఆలోచనలలో చిక్కుబడి పూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయము నేను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదురుగాక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు యహోవా నీతిమంతులను ఆశీర్వదించి వాడవు నీవే కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించి వారు నిన్ను గూడ్చి ఉల్లసించు ఆమె